Hi friends, welcome to VS creative ideas. ఈరోజు ఈ వీడియోలో మనం చాలా ఈజీగా piping రెండే రెండు స్టిచెస్తో ఎలా వేసుకోవాలో చూద్దామండి. ఫస్ట్ అయితే నేను ఇక్కడ బ్లౌజ్కి back part, front part, shoulders అయితే జాయిన్ చేసేసుకున్నాను. ఇప్పుడు మనం ఉక్స్ పట్టి, కాజా పట్టి లెంత్ కరెక్ట్గా ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. నాకైతే కరెక్ట్గానే ఉంది. నార్మల్గా మనం piping ఎప్పుడు కూడా క్రాస్ పీస్ అయితే కట్ చేస్తాం కదా, అలాగే దీనికి కూడా క్రాస్ పీస్ అయితే 1.5 ఇంచ్ వెడల్తో కట్ చేసుకోవాలండి. మనకి ఇంచు పావు కూడా సరిపోతుంది. అయితే కొత్తగా స్టిచ్ చేసే వాళ్ళకి క్లాత్ ఎక్కువ తక్కువ అవుతుంది కాబట్టి 1.5 తీసుకుంటే బాగుంటుంది అనమాట. క్లాత్ తక్కువైనా కూడా అడ్జస్ట్ చేసుకోవడానికి బాగుంటుంది. తర్వాత మనం నార్మల్గా piping క్లాత్ మధ్యలో piping అనేది పెట్టేసి ఫస్ట్ స్టిచ్ చేసుకుంటాం కదా, piping అనేది రెడీ చేసుకుంటాం కదా. అయితే దీనికి అలా కాకుండా మనం ఈ piping క్లాత్ మధ్యలో పావించు ఖర్చు ఉండేలాగా piping క్లాత్ పెట్టుకుని piping థ్రెడ్ అనేది లోపల పెట్టేసుకుని బ్లౌజ్ కూడా పావించు ఖర్చు ఉంచుకుని జాయిన్ చేసుకోవాలండి. మనకి piping క్లాత్కి ఫోల్డింగ్ పావించి ఉండాలి. అలాగే బ్లౌజ్కి జాయిన్ చేసుకునే ఖర్చు కూడా పావించి ఉండేలాగా ఉక్స్ పట్టి వైపు నుంచి అయితే జాయిన్ చేసుకోవాలి. ఇలా జాయిన్ చేసేటప్పుడు ఒక హాఫ్ ఇంచు ఉక్స్ పట్టీకి బయట వైపుకి ఉంచి జాయిన్ చేసుకోవాలి. మళ్ళీ మనం లోపల వైపుకి ఫోల్డ్ చేసుకోవాలి కదా. తర్వాత మీకు రైట్ సైడ్ అలవాటు అయితే రైట్ సైడ్ నుంచి, లెఫ్ట్ సైడ్ అలవాటు ఉంటే లెఫ్ట్ సైడ్ నుంచి piping అయితే జాయిన్ చేసుకోవచ్చండి. నాకైతే లెఫ్ట్ సైడ్ నుంచి piping వేయడం అలవాటు కాబట్టి piping అయితే వేసేస్తున్నాను. అలాగే నార్మల్ పాదంతో కూడా ఈ piping అనేది వేసుకోవచ్చు. దీనికైతే చిన్న సెట్టింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ సెట్టింగ్ అనేది ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఆల్రెడీ మన ఛానల్లో వీడియో ఉంటుందండి, కావాలంటే చూసేయండి. ఇలా నెక్ని సాగదీయకుండా నెక్ ఏ షేప్లో అయితే ఉందో అదేవిధంగా స్టిచ్ చేసుకుంటూ రావాలి. తర్వాత ఇక్కడ మనకి ఇక్కడ క్లాత్ అనేది జాయింట్ వచ్చింది కదా, ఇలా మనం ముందే జాయింట్ కావాలంటే జాయింట్ వేసుకోవచ్చు. నేను ఇక్కడ జాయింట్ వేయకుండా ఈ piping స్టార్టింగ్ ఉన్న క్లాత్ని మనం ఫస్ట్ నుంచి జాయింట్ చేసుకున్న క్లాత్ని ఇలా లోపలికి హాఫ్ ఇంచు ఫోల్డ్ చేసి తర్వాత మనం జాయింట్ చేసుకునే క్లాత్ని దానిపైన పెట్టేసి మళ్ళీ piping ని లోపల క్లాత్ లోపల పెట్టేసి ఫోల్డింగ్ అనేది చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసేటప్పుడు క్లాత్ జాయింట్ దగ్గర నీడిల్ అనేది కిందకి దించిన తర్వాత మిగిలిన క్లాత్ అనేది అడ్జస్ట్ చేసుకోండి, లేదంటే piping అనేది ఊడిపోతుంది అనమాట. ఇలాగా రెండో వైపు చివరి వరకు స్టిచ్ చేసుకుని హాఫ్ ఇంచ్ ఖర్చు ఉంచుకుని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే కట్ చేసేసుకోవాలండి. ఇప్పుడు మనకి piping నీట్గా రావడం కోసం ఇలా రౌండ్స్ తిరిగే చోట అక్కడక్కడ చిన్న చిన్న కట్స్ అయితే పెట్టుకోవాలి. రౌండ్స్ తిరిగే చోట కంపల్సరీగా కట్స్ అయితే పెట్టాలండి. అప్పుడే మనకి piping అనేది నీట్గా రౌండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఈ మెథడ్ ఎక్కువగా రౌండ్ నెక్ అయితే బాగుంటుందండి. చాలా ఈజీగా స్టిచ్ చేసేసచ్చు అనమాట. స్క్వేర్ నెక్కి అలాగే మిగిలిన నెక్కల కన్నా కూడా రౌండ్ నెక్కి అయితే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మనం ట్రై చేస్తే వాటికి కూడా వేసుకోవచ్చు. ఎక్కువగా రౌండ్ నెక్ అయితే బాగుంటుంది. తర్వాత ఈ క్లాత్ని మనం ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని లోపలికి ఇలాగా డబల్ ఫోల్డ్ చేసేసి స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసేటప్పుడు మనకి బ్లౌజ్కి మన బ్లౌజ్ క్లాత్ అనేది ముడతలు లేకుండా నీట్గా పెట్టేసుకుని స్టిచ్ వేసుకోవాలండి. లేదంటే లుక్ అనేది బాగుండదు అనమాట. ఇలా మొత్తం క్లాత్ అంతా కూడా డబుల్ ఫోల్డ్ చేసుకుని మనకి ఎంత వెడల్పుతో అయితే స్టిచ్ రావాలనుకుంటున్నామో అంత వెడల్పు క్లాత్ అనేది ఫోల్డ్ చేసుకుని స్టిచ్ వేసేసుకుంటూ రావాలి. ఇక్కడ మనం పాదం వెడల్పుతో స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. క్లాత్ని ఇలాగ డబుల్ ఫోల్డ్ చేసుకుని చుట్టూ నెక్ షేప్ ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇక్కడ క్లాత్ మన బ్లౌజ్ కింద పెట్టిన క్లాత్ అనేది మనకి బ్లౌజ్ నెక్ దగ్గర క్లాత్ ముడతలుగా లేకుండా నీట్గా ఉండేలాగా చూసుకుని ఈ piping క్లాత్ని అయితే లోపల ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేసుకోవాలండి. చాలా ఈజీగా చూసారు కదా, చాలా ఈజీగా సింపుల్గా రెండే రెండు స్టిచెస్తో piping అనేది జాయిన్ చేసుకోవచ్చు. ఇదే విధంగా మనం నడుముకి అలాగే హ్యాండ్స్కి కూడా వేసుకోవచ్చండి. అయితే నేను ఇక్కడ ఈ హ్యాండ్స్కి ఇన్విజిబుల్ piping అయితే వేసాను. నెక్కి ఈ మెథడ్ చూపిద్దామని ఇన్విజిబుల్ piping అయితే వేయలేదండి, ఇలా అయితే వేసాను. దీనికి మనం హెమ్మింగ్ పట్టి కూడా వేసుకోవచ్చు. చూసారు కదా, నెక్ షేప్ అనేది రౌండ్గా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.